తెలంగాణ మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు, నా తోటి వ్యాపారులకు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ తల్లి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మరి తెలంగాణ తల్లి విగ్రహం మార్పు చేయడం తెలంగాణ గవర్నమెంటు మన ఒక దేవత దేవతా స్వరూపంగా ఉండాలి. కానీ ఆ తల్లి యొక్క రూపం చూస్తే ఒక రైతు బిడ్డ లెక్క ఆ తల్లి తెలంగాణ తల్లి మన గుర్తుకు వస్తే తెలంగాణ ఒక దేవతా స్వరూపంగా ఉండాలి. కానీ ఇలా ఉండడం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఏడు కోట్ల ప్రజల ఆకాంక్ష తెలంగాణ తల్లి. ఆ తెలంగాణ తల్లి చూస్తే మనకు గుర్తుకొచ్చేది ఒక కిరీటము, ఆ తల్లి బంగారు నగలతోని చక్కటి రూపం, చక్కటి సౌందర్యం, చక్కటి ప్రజల మనోభావాలు దెబ్బతీస్తుందని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం విగ్రహాలు మారుస్తే ప్రజల బతుకులు మారవు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, రైతులకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రజలు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎంతోమంది గురుకుల పాఠశాల కానీ విద్యార్థులు కానీ కలకలం జరుగుతున్నాయి. వాళ్ళకి నాణ్యతమైనటువంటి ఆహారము అందించాలి. స్కూళ్ళలో, గురుకుల పాఠశాలలో, కొన్ని గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకాల్లో అవకతవకలు జరుగుతున్నాయి. ప్రజలకు మంచి పోషకాహారం అందించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. గత కొన్ని రోజులుగా చూస్తున్నాం, కలకలం రేపుతున్నాయి స్కూళ్ళల్లో కూడా. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, ప్రజలకు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది. అదే మాదిరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత విద్య, వైద్యం అనేది అందిస్తే చాలా బాగుంటుంది. వైద్యం కూడా అందక కార్పొరేట్ హాస్పిటల్కి పోయి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. అదే కార్పొరేట్ స్థాయిలో కూడా మరి వైద్యాన్ని ప్రతి పేదవానికి అందిస్తే మరి ప్రజలకు ఉపయోగపడేది కూడా తెలియజేసుకుంటున్నా. ఉచిత పథకాలను అన్నీ రద్దు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉచిత విద్యా వైద్యాన్ని కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటున్నా. తెలంగాణ తల్లి అనేది ఒక మనకు ఆరాధ్య దైవంగా దైవంగా ఆరాధిస్తాం. అలాంటి దైవత స్వరూపాన్ని అట్లా మార్చడం చాలా తెలంగాణ ప్రజలందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. కావున గౌరవమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మరొకసారి ఆలోచించి తెలంగాణ తల్లి దేవత స్వరూపంగా మార్చాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మా మిత్రులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు పేరు పేరున ప- జ- పట్టణ అధ్యక్షుడు జలసత్యం జలసత్యం గౌడ్ గారికి, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ గారికి, జిల్లా కోశాధికారి పాలశైలి గారికి, ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడ పట్టణ అధ్యక్షుడు కొత్తపల్లి వెంకన్న గారికి, మరి మారయ్య గారికి, మల్లయ్య గారికి, ఆకుల ఆ, మారయ్య గారికి, మా- మనకు మన జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ గారికి మరి పేరు పేరున వారి యొక్క నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.